అందరికీ జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇలా సార్ వాళ్ళందరికీ కనిపిస్తుంది, ఏమో డ్యూటీ ఆడు చేసుకుంటుండ్రా బాయ్, మీకెందుకు మీకెందుకు పట్టిందిరా ఎండకు ఇంటికోక అని అనిపిస్తున్నారు సార్. ఒక తల్లి తొమ్మిది నెలలు గర్భంలో దాచి ఆ శిశువుకి ఎట్లయితే జన్మనిస్తుందో ఆ పురిటి నొప్పులు ఆ తల్లికి మాత్రమే తెలుస్తాయి. అదేవిధంగా దేశభక్తి ఉన్నోడికే సార్ దేశం పట్ల కాపాడుకోవాల్సిన బాధ్యత వానికి ఒక్కడికే తెలుస్తుంది. ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నానంటే, ఈ రోజు మహేశ్వరం ప్రఖండ నుంచి ఇరవై ఒక్క ప్రఖండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇద్దరిద్దరు మనుషులు రండి అని చెప్పారు. ఇరవై ఇద్దరిద్దరు మనుషులు రమ్మంటే నలభై మంది అవుతాం. కాకపోతే ఈరోజు వంద మంది వచ్చినాం. దానికన్నా ఎక్కువ తీసుకురాగలుగుతాం. రెండు వేల మందిని, మూడు వేల మందిని, లక్ష మందిని కూడా ఇక్కడికి తరలించే కెపాసిటీ ఉన్నా కూడా ఈ రోజు మెమోరాండం మాత్రమే ఇద్దాము, మంది ఎక్కువ తమ్మి అని చెప్పేసి పెద్దలు సూచనల మేరకు ఒకరొకరం ఇద్దరిద్దరం మాత్రమే వచ్చినాం. ఇక్కడికి మేము మెమోరాండం వేయడానికి మాత్రమే వచ్చినాం. నిన్న ఒక ర్యాలీ తీసిరు వాళ్ళు. వాళ్ళు ర్యాలీ తీస్తే వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి వాళ్ళ ర్యాలీని సక్సెస్ చేసే విధంగా చేసినటువంటి ఈ రోజు డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ రోజు మేము ఒక మెమోరాండం ఇవ్వడానికి వస్తే మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటారో అర్థం అవ్వట్లేదు. రాబోయే రోజులలో మీరు నిలబడ్డ జాగా, అరే నువ్వు వేడి నిలబడ్డావు రాబోయ్, ఏడ కూర్చున్నావు నువ్వు, వక్ఫ్ బోర్డులో కూర్చున్నావు, పక్కన జరగంటే మీరు మేము ఈ ఆఫీసు ఆఫీసర్ అందరూ కూడా పక్కకు పోవాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి పరిస్థితి వస్తుంది. అందుకనే చెప్తా ఉన్నా, పురిటి నొప్పులు కానీ పెంచినటువంటి తల్లికి ఎంతైతే బాధ ఉంటుందో దేశం మీద, తల్లిదండ్రుల మీద, వాళ్ళ పిల్లల మీద, రేపు రాబోయే రోజులల్లా ఇలాంటి పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి ఇక్కడ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి నా ఇంటి వరకు రాలేదు, నా ఊరి వరకు రాలేదు, నా గల్లి వరకు రాలేదు, నా పిల్ల మీద చేయలేదు, నా తల్లి మీద చేయలేదు, నా పిల్ల మీద చేయలేదు అని చెప్పేసి నిద్రపోతున్న వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, నాయకులు కూడా చెప్తా ఉన్నా, ఇక్కడ నుంచి ఇంటికాడికి వస్తేనే కాదు, భారతదేశం కూడా నా కన్న తల్లి లాంటిదే, భారతదేశం కూడా నా కల్లి కన్న తల్లి లాంటిదే. ప్రతి గల్లీలో ఉన్న వాళ్ళు, ప్రతి ఏ కులం వారైనా, ఏ మతం వారైనా అందరినీ కూడా ప్రతి వారిని గౌరవించమని చెప్పేసి, పర మతాన్ని కూడా గౌరవించమని చెప్పేసి మా తల్లిదండ్రులు నేర్పారు, మా మతం నేర్పింది, మా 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 గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవి నేర్పినాయి. అదే విధంగా మేమందరం కూడా ఇంకా ఓపికలో ఉన్నాం. ఒక్కసారి మాకు పెద్దలు నేర్పిన సూచనల మేరకు మాకు మా గ్రంథాలు నేర్పినటువంటి అన్ని పక్కన పెడితే మీకన్నా కట్టర్గా కొట్లాడేటువంటి కెపాసిటీ ఉన్నది. ఎవరు కూడా కాముషులో ఉండరు. ఇక్కడ నుంచి చెప్తా ఉన్నా, మా హిందువుల పైన దాడులు చేసేది ఒక్క రక్తం బుట్ట కూడా కింద పడినా సరే మేమందరం కూడా ఇక్కడ నుంచి బయలుదేరి అక్కడికి వస్తామని చెప్పేసి ఇక్కడ నుంచి మీ అందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నా. దయచేసి డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, మేము మెమోరాండం మాత్రం వేయడానికి వచ్చినాం సార్. కలెక్టర్ గారిని కల్పి కల్పించాలి. మా మెమోరాండాన్ని సార్ గారికి ఇచ్చి అదే విధంగా మేము వెళ్ళిపోతాం. మాకు దయచేసి మీకు అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.